హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ దద్దోజనం పులిహోర బాక్స్ పెడదాం. చాలా అమ్మాను నీకు, ఓకేనా? అన్నయ్యకి అదే అక్కికి. నువ్వు పులిహోర పెడుతున్నా చూడు. చూడు నాన్న, నీకు ఎంత కావాలో.
కానీ తొందరగా టైం కానీ
చాలా ఓకే. ఇది నీ బాక్స్, నేను ఈ రెండు నీకు, మీ అన్నయ్యకి
పెట్టు మా వాడికి.
పెట్టినా పెడుతున్నా, ఇదిగో
తిని టైం అవుతుంది, తిను.
చాలా. ఈరోజు లంచ్ బాక్స్ పులిహోర దద్దోజనం. ఇది వచ్చి అఖిల్ తినడానికి, అనన్య తింటుంది. మార్నింగ్ మార్నింగ్ ఇలా పెడితే బాడీ హాయిగా ఉంటుంది. ఎప్పుడైనా కడుపులో వేడున్నా పిల్లలకి తగ్గిపోతుంది. స్కూల్కి డైలీ పెరుగన్నం తినరు కాబట్టి ఇలా ఎప్పుడన్నా చేసి పిల్లలకి తినిపిస్తే మంచిది హెల్త్కి కూడా. మా పిల్లలు అయితే తింటారు. మీలో ఎంతమంది ఇలా చేసి పెడతారు మీ పిల్లలకి? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye friends. అనమ్మ బాయ్. తినాలి, ఓకే? హెల్తా కాదా ఇది? ఇది హెల్తా కాదా ఈ ఫుడ్? ఈ ఫుడ్ తినటం హెల్దీయా కాదా? మంచిగా చెప్పు. అదైనా ఇష్టమా కదా?
హెల్తీయే.
ఇక్కడ పూసుకున్నావు కట్టడానికి. సరే తిను, అన్నయ్యకి ఇచ్చేసి వస్తా, సరేనా?